నమస్తే అండి. sundarakanda 3వ సర్గ. లంకాపట్టణం స్త్రీరూపంలో హనుమంతుడిని అడ్డుకోవడం. మహాబుద్ధిశాలైన వాయుపుత్రుడు వానశ్రేష్ఠుడైన హనుమంతుడు మేఘాలను తాకుచున్న అతి ఎత్తైన లంబా పర్వత శిఖరం పైనుండి అందమైన వనాలతో తున్నది రావణుడిచే పాలించబడి అయిన లంకానగరంలో ధైర్యంగా ప్రకాశించాడు.
విలసిల్లు
సముద్రం నుండి వస్తున్న చల్లని గాలులు లంకానగరంలో ప్రవేశిస్తున్నాయి. సముద్ర ఘోష నగరమంతా వ్యాపిస్తుంది. బలిష్టమైన సైనికుతో ఉన్న ఆ లంకాపట్టణం పట్టణంలా అందంగా ఉంది.
అలక
ముఖద్వారం వద్దనే ఏనుగులు గుంపులు విహరిస్తున్నాయి. తెల్లటి ముఖద్వారంతో అది సర్పములు సంచరిస్తున్న భోగవతి నగరంలా ఉంది.
చల్లి
చల్లని మందమారుతాలతో ఉన్న ఆ లంకానగరం ఇంద్రుని అమరావతి పట్టణంలా ఉంది. అక్కడ ఒక పెద్ద బంగారు ప్రాకారం ఉంది.
మొవ్వలి
కట్టిన పతాకాలు ఆ ప్రాకారానికి అలంకరించబడ్డాయి. హనుమంతుడు ఆ ప్రాకారం దగ్గరకు వెళ్ళాడు.
హను
హనుమంతుడు ఆ నగరాన్ని నలుమూలలా పరికించి చూశాడు.
నగ
నగరంలో గృహద్వారాలన్నీ బంగారంతో తాపడం చేసి ఉన్నాయి.
వాటిపై వజ్రవైడూర్యాలు పొదిగారు.
అక్కడక్కడ బంగారు మదపుటేనుగులు నిలబెట్టారు. ఇళ్ళు వాకిళ్ళన్నీ తెల్లగా వెండిలాగా వెలిగిపోతున్నాయి. ఆ మెట్లపై స్ఫటికాలు మాణిక్యాలు పొదిగారు.
రాజు
హంసలు నెమళ్ళు అక్కడ కనిపిస్తున్నాయి. భవనాలన్నీ ఆకాశాన్ని అంటుతూ మనోహరంగా ఉన్నాయి.
రావణు
రావణుని నగరాన్ని చూసి హనుమంతుడు ఇట్లా అనుకున్నాడు, కాబట్టి ఈ నగరంపై బలప్రయోగం చేసే సాహసం ఎవరూ చేయలేరు.
లంక
లంకాపట్టణం ఎంత గొప్ప బలిష్టమైనదైనా రామలక్ష్మణుల బలం ముందు దిగదుడిపే అవుతుంది. మహాబలశాలి అయిన ఆ వానరశ్రేష్ఠుడు నగరంలోకి ప్రవేశిస్తూ ఉండగా ఆ లంకానగరంలో రాక్షసి స్త్రీ రూపం ధరించి హనుమంతుని చూసింది. భయంకరమైన తన కళ్ళు పెద్దవిగా చేసి ఇంకా భయం పుట్టేటట్లుగా కనిపించింది. హనుమంతుడికి దగ్గరగా వచ్చి భయంకరమైన కంఠస్వరంతో ఇట్లా అంది, వానరుడా, నువ్వు ఎవరువు?
ఓ
ఎందుకు నా నగరంలో ప్రవేశించావు? నేను నీ ప్రాణాలు హరించే లోపుగా నాకు యథార్థం చెప్పు.
నీవు
రావణ సైన్యం చేత అతి కట్టుదిట్టంతో రక్షించబడిన ఆ నగరంలోకి నువ్వు ఎట్లా ప్రవేశించావు?
అప్పుడు
ఇప్పుడు హనుమంతుడు ఇట్లా అన్నాడు, ఓ రాక్షసి, నీవడిగిన ప్రశ్నలన్నిటికీ సమాధానం చెప్తాను. ముందుగా నన్ను అడ్డగిస్తున్న నువ్వు ఎవరువు? నీ ఆకారం, కళ్ళు అన్నీ భయంకరంగా ఉన్నాయి. నువ్వు నన్ను ఎందుకు భయపెడుతున్నావో ముందు చెప్పు. ఆ తర్వాత నా విషయాలన్నీ తప్పకుండా చెప్తాను.
కామరు
కామరూపిణి అయిన ఆ లంకానగరానికి హనుమంతుడిపై బాగా కోపం వచ్చింది. గొంతులోకి కాఠిన్యం తెచ్చుకుని ఇట్లా అంది, లంకానగరం, నేను లంకాపట్టణానికి మహాబుద్ధిశాలి రాక్షసరాజు అయిన రావణాసురుని ఆజ్ఞలను శిరసా వహించి పాలిస్తూ ఉంటాను.
ఈ నగరం
నగరం నా రక్షణలోనే ఉంటుంది. నువ్వు నా అనుమతి లేకుండా నా నగరంలో ప్రవేశించావు. నేను ఇప్పుడు నిన్ను చంపుతాను. ఎట్లాగో నీకు నా చేతుల్లో చావు ఖాయం.
చచ్చే
ముందుగా నీవు ఎవరువు? నా నగరంలోకి ఎందుకు ప్రవేశించావు? ఈ లంకానగరం నా అధీనంలో ఉండడం వల్ల నేను ఈ నగరాన్ని అన్ని వైపుల నుండి రక్షిస్తూ ఉంటాను. అప్పుడు హనుమంతుడు, ఓ లంకాపట్టణమా, ఈ లంక బురుజులతోనూ ముఖద్వారాలతోనూ చాలా అందంగా ఉంది. చూసిన కొద్దీ ఇంకా చూడాలనిపిస్తుంది. బయట నుండి కాసేపు చూశాను, తృప్తి కలగలేదు. పట్టణం లోపల ఇంకా ఎంతో మనోహరంగా ఉంటుందని చూడాలని వచ్చాను. నీ పట్టణ సౌందర్యం అంతా తిరిగి చూడాలని ముచ్చట పడుతున్నాను. లోపల ఎన్నో ఉద్యానవనాలు, అందమైన భవనాలు, అనేక వృక్షజాతులతో కూడిన తోటలున్నాయట.
ఈ మనోహరమైన పట్టణాన్ని తిలకించడానికే వచ్చాను. లంకానగరి, ఓరి వానరా, మరణం దగ్గర పడడం వల్ల నీకు దుర్బుద్ధి పుట్టింది. ఈ పట్టణాన్ని ఎల్లప్పుడూ రక్షించేందుకు రావణుడు నన్ను ఈ పనికి వినియోగించాడు. కాబట్టి నన్ను జయించి కానీ నీవు ఈ పట్టణంలో అడుగు పెట్టలేవు. రాక్షస రూపంలో ఉన్న ఆ లంకానగరి ఇట్లా మాట్లాడుతూనే తన అరచేత్తో హనుమంతుడిని చాచి కొట్టింది. ఆ దెబ్బకు హనుమంతుడు బిగ్గరగా అరిచాడు. కోపం ముంచుకొచ్చింది. పిడికిలి బిగించాడు. అయినా తమాయించుకున్నాడు. ఒక స్త్రీ పైన తన బలం అంత ప్రయోగించాలా అని అనుకున్నాడు. ఒక గుద్దు గుద్దాడు. దాంతో లంకిని గుడ్లు తేలేసి నేలపై పడింది.
గుడ్లు
తేలేయడంతో దాని ముఖం ఇంకా వికృతంగా కనిపించింది. అయినా ఒక స్త్రీని కొట్టానని ఎంతో బాధపడ్డాడు.
దగ్గరగా
పోయి దయచూపి అనునయించి మాట్లాడాడు. దాంతో ఆ లంకానగరి హనుమంతుడు అంటే భయపడిపోయింది. గర్వమంతా మటుమాయమైపోయింది. దీనసర్వంతో ఇట్లా మహాబాహు, ఓ వానర శ్రేష్ఠుడా, నీ వంటి తేజస్సులు స్త్రీలపై దయచూపాలే కాని చంపకూడదు.
ఓ
వాటి నియమాలు నీకు తెలియనివి కావు. ఓ వానరుడా, నేనే సాక్షాత్తు లంకానగరాన్ని. నన్ను నీ పరాక్రమం చేత జయించావు. నేను పూర్వం బ్రహ్మదేవుని నుండి గొప్ప వరాన్ని పొందాను. ఆ వరమును గూర్చి వివరంగా చెప్తాను.
ఓ
లంకా నగరమా, ఏదో ఒకనాడు ఒక వానరుడు వచ్చి తన పరాక్రమం చేత నిన్ను జయిస్తాడు. నాటి నుండి రాక్షసులకు చెడుకాలం దాపరించిందని తెలుసు అని బ్రహ్మదేవుడు పలికి అంతర్ధానమయ్యాడు. ఓ సౌమ్యుడా, ఇప్పుడు నీ దర్శనమైంది. నీ పరాక్రమం చేత నన్ను జయించావు. ఇక బ్రహ్మవాకు యథార్థం కాబోతుంది. దుర్మార్గుడైన రావణుడు సీతను అపహరించి తెచ్చాడు. దాంతో అతడికి మిగిలిన రాక్షసులందరికీ వినాశనం కాలం దాపరించింది. ఓ వానర శ్రేష్ఠుడా, ఈ లంకాపట్టణంలోకి ఏ ఏ పనులు చక్కపెట్టేందుకు వచ్చావో ఆ పనులన్నీ పూర్తి చేసుకో. నందీశ్వరుని శాపం చేత ఈ పట్టణం నిందితమైపోతుంది. కాబట్టి నీవు ఈ పట్టణమంతా స్వేచ్ఛగా సంచరించు. మహాపతివ్రత అయిన సీతను అన్వేషించు. మూడవ సర్గ సమాప్తం.